Hello, hi, welcome back to my channel Kavya 143 official channel farmers. నా ఛానల్ కానీ ఇప్పుడే చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇది తాటి నుంజుల చెట్టు. మీలో ఎంతమంది తాటి నుంజుల చెట్టు చూసారో కామెంట్ చేసి షేర్ చేయండి. చూడండి, ఈ తాటాకులతో చిన్నప్పుడు మేమైతే ఆడుకునే వాళ్ళము. మీలో ఎంతమంది ఆడుకునే వాళ్ళు కామెంట్ చేసి షేర్ చేయండి. చూడండి, ఇవి తాటి నుంజులు. మీలో ఎంతమందికి తాటి నుంజులు అంటే ఇష్టమో కామెంట్ చేసి షేర్ చేయండి. ఈ ఎండిపోయిన మట్టలు ఉంటాయి కదా, అప్పటి కాలంలో గుడిసెలకు అవి వాడుకునే వాళ్ళు. మీలో ఎంతమందికి గుడిసెకి ఆకులు వాడుకునే వాళ్ళు తెలిస్తే కామెంట్ చేసి షేర్ చేయండి. చూడండి, తాటి నుంజులు healthy fruit అనమాట. ఇవి పల్లెటూరులో మాత్రమే చెట్లు దొరుకుతాయి. టౌన్లో అయితే చూడండి, డజన్ వచ్చేసి 100, 150 పడుతుంది. చూడండి. Please support my channel, please subscribe.